హలో పిల్లలు, మీ వాళ్ళందరినీ కేకేయండి, అందరూ కూర్చుని వినండి, మళ్ళీ కృష్ణుడు గారు చెప్తాను. ఇలా ఈ శ్రీకృష్ణుడు బలరాముడు క్రమంగా బాల్య క్రీడలతోటి తల్లిదండ్రుల్ని, గోపి గోపకుల్ని చక్కగా వాళ్ళని సంతోష సంతోషపెడుతున్నారు. వీళ్ళ బాల్య క్రీడలు చూస్తుంటే వాళ్ళు తల్లిదండ్రులు, గోపి గోపకులు కూడా, గోపజనం కూడా చాలా ఆనందపడిపోతున్నారు. మోకాళ్ళ మీద రెండు చేతులు పెట్టుకుని, అంటే సపోర్ట్ అన్నమాట, వంగుంటారు. వంగని రెండు కే రెండు చేతులు మోకాళ్ళకి ఆనించుకుంటారు. ఆనించుకుని నెమ్మదిగా పైకి లేవాలని చూస్తారు. వీపు నిలబెట్టి వీపు నిలబెట్టి వెన్ను నిలబెట్టుకుని పైకి లేవాలని చూసినప్పుడు ఏమవుతుంది, ఇంకా లేత చేతులు కదా, రెండు చేతులు కిందకి జారిపోతాయి. జారిపోయేసరికి నెమ్మదిగా పడిపోకుండా వెనక్కి చతికిలబడి మళ్ళీ లేస్తారు. మళ్ళీ లేచి నిలబడి అప్పుడు బుల్లి బుల్లి అడుగులు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా లేస్తూ పడుతూ లేస్తూ పడుతూ ఉంటే ఈ ఇది గో గోపికలు తల్లి తండ్రి వీళ్ళందరూ చూస్తున్నారు. చాలా సంతోషం వేస్తోంది. అయ్యో పాపం పిల్లలు లేవలేకపోతున్నారు, లేద్దామని ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటూ వాళ్ళు తూలిపోయి పడిపోతూ ఉంటే వీళ్ళకి ఆనందం కలుగుతోంది, కొంచెం బాధ కలుగుతోంది. ఇంచేత వాళ్ళు కష్టపడుతున్నారని వీళ్ళ బాధ. అలా ఇటు అటు నడుస్తూ ఉంటారు. ఈ పక్కకి ఆ పక్కకి తూలిపోయి ఈ పక్కకి పోతారు, ఆ పక్కకి పోతారు. తా వాళ్ళ అమ్మ అమ్మ పైట కొంగులు ఉంటాయి కదా, ఆ పైట కొంగులు పట్టుకుని ఊగుతూ ఉంటారు. ఆవు దూడలు కనిపిస్తే వాటి తోకలు అట్టుకుంటారు. వాటి తోకలు అట్టుకుని ఆ తోకలతోటి అవి ముందుకు వీళ్ళు ఎప్పుడైతే తోక పట్టుకున్నారో అది ఏదో జరుగుతోంది, వెనకాల బరువుగా ఉందని చెప్పి అది కొంచెం ముందుకు నడుస్తుంది, లేకపోతే గెంతుతుంది. గెంతేసరికి వీళ్ళు దాంతో పాటు నడవలేరు కదా, అంత ఇంకా ఇప్పుడేగా నడక నేర్చుకుంటున్నారు. నడవలేక ఆ తోక విడిచిపెడితే సరిపోతుందని తెలియదు, పాపం చిన్నపిల్లలు కదా, తెలియక అలాగే వీళ్ళు కూడా ముందుకి నెమ్మదిగా వా దానితో పాటే పెడుతూ ఉంటారు, ఆవు దూడలతో పాటేను. బురదలోకి దూకు దూకుతారు చక్కగాను. అక్కడ ఆ బురదంతా ఒళ్ళంతా చేసుకుంటూ ఆడుకుంటూ ఉంటారు. తల్లులు ఎత్తుకుని చనుబాలిస్తూ ఉంటారు. చనుబాలిస్తూ ఉంటే ఆ చేతులతోటి ఆ పాలిళ్ళు తడుగుతూ ఉంటారు. తడుగుతూ మొత్తాన్ని గుటుకు గుటుకుమని గుక్కలు వేస్తూ చక్కగా పాలు తాగుతూ ఉంటారు. ఆ వచ్చిరాని ముద్దు మాటలతోటి చక్కగా ముచ్చటగా మాట్లాడుతూ ఉంటారు. ముచ్చటగా మాట్లాడుతుంటే వీళ్ళు ఈ తల్లి తల్లి తల్లులు తండ్రులు, తర్వాత ఈ గోపి గోపజనులు అందరూ కూడా ఆ మాట వచ్చిరాని మాటలు కదా, చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఏది నాన్న నాట్యం చెయ్యి అని తల్లి తల్లులు అడుగుతూ ఉంటే వాళ్ళ చేతులు కాళ్ళును చక్కగా ఇటు అటు తిప్పుతూ ఉంటారు అందంగాను. అందంగా తిప్పుతూ ఉంటే ఈ వీళ్ళందరూ ఈ జనులందరూ ముచ్చట పడిపోతూ ఉంటారు, ఎంత బాగా చేస్తున్నాడో మా అబ్బాయి డ్యాన్స్ అని చెప్పి. ఇలాగా ఇలా చిన్ని చేష్టలు, బాల చేష్టలన్నీ చూపిస్తున్నాడు ఈ కృష్ణుడు, అలాగే బలరాముడును. ఈ చేష్టలన్నీ చూసి వీళ్ళందరూ మురిసిపోతున్నారు. ఈ బలరాముడు కృష్ణుడు ఆ అలాగా వాళ్ళు ఆడుకుంటూ ఉంటే రంభ రంభ ఊర్వశి మొదలైన అప్సరసలు చాలాసేపు ఆకాశంలో వాళ్ళ వాళ్ళ ఆనందాన్ని పట్టలేకపోతున్నారట. వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ నాట్యం చేస్తున్నారు ఆకాశంలో. అలాగే దుర్మార్గులు భయంతో వాళ్ళు అడుగేద్దామంటే వాళ్ళు అడుగు పట్టడం లేదు వాళ్ళకి. భయం, లోపల భయం అంతా ఒళ్ళంతా భయం వచ్చేస్తే ఏముంది, వణుకొస్తుంది. ఆ వణుకు మూలాన్ని అడుగు అడుగులు తడబడిపోయి వాళ్ళు నానా బాధలు వాళ్ళు పడుతున్నారు దుర్మార్గులు. ఋషులు వాళ్ళు ఏం చెప్పుకున్నా వాళ్ళ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు యజ్ఞాలు యాగాలు అయిపోయాక ఆ కబుర్లు ఎంతసేపు ఈ కృష్ణుడి కబుర్లు, ఈ బలరాముడి కబుర్లే చెప్పుకుంటున్నారు, సంతోషిస్తున్నారు. అమ్మయ్య, ఇప్పటికి ఈ భూదేవికి పట్టిన పీడ వదిలిపోతోంది, ఈ దుర్మార్గులందరినీ చంపడానికి కృష్ణుడు బలరాముడు పుడుతున్న పుట్టి పెద్దవాళ్ళు అవుతున్నారు అని చెప్పి వాళ్ళు ఎంతో సంతోషంతో ఆ కబుర్లే చెప్పుకుంటున్నారు చక్కగాను. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఆ బా ఆ బాలురిద్దరూను నేల మీద కనుక మెల్లగా పాకుతూను, ఆ పాకి వాళ్ళు ఏం చేస్తారు, కొంత దూక కొంత దూరం పాకి తలలు పైకెత్తి చూస్తూ ఉంటారు. మళ్ళీ ఎవరైనా చూస్తున్నారా, ఎవరైనా అక్కడ చుట్టుపక్కల ఉన్నారా లేదా అని. ఆ చూసుకుంటూ ఉంటే ఆదిశేషుడు పడగెత్తి చూస్తున్నాడా అనిపిస్తోందట ఈ చూసి వాళ్ళకి. అంత అందంగా ఉన్నారు తప్ప అలా తల పైకెత్తి చూసేటప్పుడు. వీళ్ళిద్దరు పిల్లలు ఒళ్ళంతా మట్టి పూలు కొన్న కొని వస్తే ఏనుగు గున్నల్లా కనిపిస్తున్నారట వాళ్ళకి. చిన్న చిన్న ఏనుగు పిల్లలు ఎలా ఉంటాయో ఆ బూడిదంతా మట్టి అంతా ఒళ్ళంతా పట్టి అలా కనిపిస్తున్నారట. వీళ్ళు గట్టిగా ఊపిరి బిగబట్టి గెంతి ముందుకెడుతూ ఉంటే వీళ్ళకి వీళ్ళు సింహపిల్లలా అలా ఆడుకుంటూ ఉంటే సింహపిల్లలా అనిపిస్తున్నారు వీళ్ళు. ఇలా మట్టిలో ఆడుకునేటప్పుడేమో ఆ ఏనుగున్నలా కనిపించారు. కుప్పించి దూకుతూ ఉంటేనేమో జవసత్వాలతోటి ఆ సింహపిల్లల్లా కనిపించారు. రోజు రోజుకి వారి ముఖాల్లోని తేజస్సు చూస్తూ ఉంటే పెరిగిపోతోంది, తేజస్సు పెరుగుతోంది. అంటే పిల్లలు చూడండి, మరి పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ రోజు రోజు పెరుగుతారు పిల్లలు, చిన్నపిల్లలు. అలా పెరుగుతూ ఉంటే తల్లిదండ్రులు వాళ్ళని చూసి ఎంతో మురిసిపోతూ ఉంటారు. అలాగా ఈ పిల్లల్ని చూసుకుని ఉదయించే సూర్యచంద్రుల్లా కనిపిస్తున్నారట వాళ్ళందరికీను. తల్లులు చనుపాలు తాగి వీళ్ళు పరవశించిపోతున్నారు ఈ పిల్లలు కడుపు నిండాక. వీళ్ళు ఇలా పరవశిస్తూ ఉంటే యోగ సాధన చేసి వాళ్ళు అనుభూతిని పొందినప్పుడు ఆ రుచికి అనుభూతి పొందే యోగీశ్వరులా కనిపిస్తున్నారు వీళ్ళకి. వీళ్ళేమో పాలు తాగి మురిసిపోతున్నారు, యోగీశ్వరులు ఉత్తమమైన యోగీశ్వరులు వాళ్ళు సాధన చేసుకుంటున్నారు బాగాను. ఆ సా సాధన అనుభూతిలోకి వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని ఆ వాళ్ళు కూడా చాలా, ఆ యోగీశ్వరులు కూడా చాలా తృప్తిగా ఆనందపడుతున్నారట. ఇలా రేపల్లెలో జనం అందరూ కూడా తన్మయత్వంతో బతుకుతున్నారనమాట. అంటే ఎంతసేపు ఈయన భగవానుడని తెలియకపోయినా వాళ్ళకి ఈయన ముద్దు చేష్టలు, ఈయన వాళ్ళ అన్నగారు చేసే ముద్దు చేష్టలు చూస్తూ ఉంటే చాలా ఆనందం కలుగుతోంది. ఇలా వాళ్ళకి ముచ్చట్లు చూపిస్తున్నారు వీళ్ళిద్దరూ. ఇలాగా విష్ణువు తన వంక చూ తన వంక ఎవళ్ళు చూడకపోతే మళ్ళీ ఆయన ఎవరిక ఎవరికేసి చూడట. మనం అంటే మనం ఆయన పట్టించుకుంటేనే ఆయన మనని పట్టించుకుంటాడు, లేకపోతే అసలు మన కేసు కూడా చూడట. ఇలా ఆ బాలకృష్ణుడు మూడు లోకాలు గిర ఆయన ఆయన చూపుతోటి ఈ మూడు లోకాలు కూడా గిరగిరా తిరుగుతున్నాయట. అంటే అంత శక్తివంతమైన చూపు అన్నమాట అయింది. ఆయన చూపుతోటే మూడు లోకాలని గిరగిరా తిప్పుతున్నట్ట. అంతటి చూపు నేర్పిన మహావిష్ణువు గోపబాలకుడై, గోపాలకృష్ణుడి కింద చిన్న బాలుడైపోయి జనులకి జను ఈ జనానందాన్ని కళ్ళెత్తి చూస్తున్నట్టు. చంటిపిల్లాడు కదా మరి, చ చంటిపిల్లాడు మూలాన జన జ ఆ చుట్టూ ఉన్న జనాన్ని కళ్ళు పైకెత్తి చూస్తున్నట్ట. చూస్తూ ఉంటే అది ఎలా ఉంది, క్రమంగా ఒక్కొక్కళ్ళనే గుర్తుపడుతున్నాడు అనమాట. ఓహో వీళ్ళు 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 అని ఆ రూపురేఖల్ని గుర్తుపట్టుతున్నాడు ఒక్కొక్కళ్ళ నేను. ఇలా ఓ రాజా, ఆ బాలకృష్ణుడు చిరునవ్వు నవ్వితే దట్టమైన అజ్ఞానం నవ్వుల పాలైపోతోంది అని వర్ణిస్తున్నాడు పోతన గారు. ఆ రాజుగారితో చెప్తూను, పరీక్ష మహారాజుతోటి ఈ శుకయోగేంద్రుడు చెప్తున్నాడు. ఈ పోతన గారు ఇలా వర్ణించారు, ఓ రాజా, ఆ బాలకృష్ణుడు నవ్వుతూ ఉంటే దట్టమైన అజ్ఞానం గల వాళ్ళ వాళ్ళేమో నవ్వుల పాలైపోతున్నారట, జ్ఞానం పుట్టుకొస్తోందట. అంతటి విష్ణువు అంతటి వింతబాడు కింద ఉంటే తనను చూసినవే గోపకాంతల గోపకాంతలను చూసి నెమ్మదిగా నవ్వడం నేర్చుకుంటున్నట అని చెప్పి వర్ణిస్తున్నారు పోతన గారు.
త్రిమూర్తులను అతీతంగా ఉండే శ్రీమన్నారాయణుడు జన్మలు లేనివాడు. ఆయన జన్మ లేనప్పుడు ఇంకా అమ్మ ఎక్కడ ఉంటుంది? అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటే వాళ్ళందరికీ చాలా తన్మయత్వంతో వింటున్నారట ఆ తల్లి తండ్రి వాళ్ళును. ఆ అమ్మలకందరికీ ఆనందం కలిగి ఆయన అమ్మ అమ్మ అనడం ఆ రెండు అక్షరాలు నెమ్మదిగా నేర్చుకుంటూ మాట్లాడుతూ ఉంటే, అలా పిలుస్తూ ఉంటే ఆ చిట్టి చిట్టి పలుకులకి వీళ్ళందరూ తన్మయత్వంతో వింటున్నారట ఎంతో ఆనందంగా. ఈ విష్ణువు సహస్ర సహస్ర శీర్షుడు అంటే వెయ్యి కథ వెయ్యి తలలున్నవాడు, సహస్రాక్షుడు అంటే వెయ్యి కళ్ళున్నవాడు, సహస్ర పాదుడు వెయ్యి పాదాలున్నవాడు. కానీ అలా వెయ్యి అడుగులు కలిగిన వాడైనా కానీ వామనుడుగా పుట్టినప్పుడు రెండు అడుగులతోటి రెండు అడుగులే తీ రెండు అడుగులతోటే భూమిని ఒక ఆకాశం భూమిని ఒక కాలుతోటి నింపేశాడు. మొత్తం భూమి అంతా ఒక కాలుతోటి నింపాడు. రెండో కాలు తోటి ఆకాశాన్ని ఆవరించాడు. అటువంటి వాడిప్పుడు బాలకృష్ణుడు అయ్యాడు. తప్పడడుగులు వేయడం నేర్చుకుంటున్నాడు. ఆయన అడుగులు వేయడం చూసి దుష్టులు పొగరబోతు మాటలు వంకర మాటలు మాని ఆ అడుగుల కింద పడున్నారట. <laughs> చూడండి, ఆ పోతన గారికి అలా అనిపించింది అన్నమాట. అలా చెప్తున్నారు ఆయన. ఆటపాటల సమయాల్లో బాలకృష్ణుడు పరమశివుడు వలె కనిపించేవాట. ఆడుకుంటూ ఉన్నప్పుడు ఆయన ఆటపాటల్లో ఈ వీళ్ళందరూ చూస్తూ ఉండేవారు కదా, ఈ గోపికలు వాళ్ళును గోప గో గోపులు వీళ్ళందరూ చూస్తూ ఉండేవారు, వాళ్ళ అమ్మ వాళ్ళు అందరూను చూస్తూ ఉంటే ఇలా ఆడుతూ పాడుతూ ఉన్న సమయాల్లో బాలకృష్ణుడు పరమశివుడిలా కనిపించేవాట. ఎందుకు? ఆ ఆడుకున్నప్పుడు ఎలాగా ఒంటి నిండా దుమ్ము పోసుకుంటారు కదా పిల్లలు, దుమ్ములో దొలుతారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పోసుకుంటారు, విపరీతంగా ఆడుతూ ఆడుకుంటారు. మరి ఆ దుమ్ము విభూతి పూతలాగా విభూతి ఒంటికి రాసుకున్నాడా అన్నట్లుగా శివుళ్ళాగా కనిపించేవాట. విభూతి రాసుకున్న శివుళ్ళా ఉండేవాట. ఉంగరాల జుట్టు ఉండేది ఆయనకి. ఆ ఉంగరాల జుట్టుని పైకి దువ్వి తల్లి యశోద దానికి ఒక ముత్యాలహారాన్ని చుట్టేదిట. చుట్టే అలా అలంకరించేసరికి ఆ ముత్యాలహారం ఎలా కనిపించేది అంటే చా ఈ శివుడు తలలో పెట్టుకున్న అర్ధవం ఇలా అరవ అర్ధవంకతోటి ఇలాగ చంద్రుడిని పెట్టుకుంటాడు కదా తల మీద, అలా చంద్రుడిలా కనిపించేదట ఆ ముత్యాలహారం తెల్లగాను. చంద్రుడిని పెట్టుకున్నాడా ఈ కృష్ణుడు అన్నట్టుగా కనిపించేవట. పా అలాగా తర్వాత ఈ చంద్రవంకలా కనిపించేది. నుదుట నుదు నుదుటి మీద ఆ నిలువుగా ఎర్రని బొట్టు పెట్టేది తిలకంతోటి వాళ్ళ అమ్మ. ఆ బొట్టు చూసేసరికి ఆ బొట్టు ఎలా కనిపించిందిట, మన్మధుడిని గెలిచిన శివుడు పాలనేత్రంలా కనిపించేది. శివుడు ఆ మూడో నెల మూడో కన్ను ఈ మన నుదిటి దగ్గర మనం బొట్టెట్టుకునే చోట ఉంటుంది, ఆయన మూడో కన్నులా కనిపిస్తోందిట ఈయన ఈయనకి వాళ్ళ అమ్మ పెట్టిన తిలకం బొట్టు.
మెడలో వేసిన రత్నాల హారాలు మధ్యలో నాయకురాల్లా కనిపిస్తోంది ఒక నీలమణి. ఆ నీలమణి ఎలా కనిపిస్తోంది? శివుడు కంఠంలోని శివుడు హాలాహలాన్ని మింగుతాడు. ఆ హాలాహలం అంటే విషం అన్నమాట. ఆ విషాన్ని పూర్తిగా మింగకుండా కంఠంలో అట్టే పెట్టుకుంటాడు. ఇటు కిందకి వెళ్ళిపోతే అన్ని లోకాలు మాడిపోతాయి. ఆయన లోపల బొజ్జ నిండా లోకాలన్నీ ఉంటాయని ఆయన కంఠంలో అట్టే పెట్టుకుంటాడు ఆ హాలాహలం విషాన్ని. ఆ హాలాహల విషం ఎలా నల్లగా కనిపిస్తుందో, ఆయన తెల్లటివాడు బాగాను, అంచేత ఆ కంఠం దగ్గర నల్లటి మచ్చలా కనిపిస్తూ ఉండేది. అలా కనిపిస్తోంది ఈ నీలమణి. ఈ ఈయనకు వేసిన హారంలో ఉన్న నీలమణి ఆ ఆ శివుడి యొక్క కంఠంలో ఉన్న ఆ విషంలా కనిపిస్తోంది, విషంపు చుక్కలా కనిపిస్తోందిట మచ్చలాగా. మెడలోను ముత్యాల హారాలు వేసుకుని వేసింది వాళ్ళ అమ్మ. ఆ ముత్యాల హారాలు ఎలా, ఎలా ఉన్నాయట? శివుడు సర్పాలను వేసుకుంటాడు హారాల కింద, అలాంటి సర్పహారాలా అనిపిస్తున్నాయట. ఇలా ఎదగకుండానే ఈ విష్ణువు బాలకృష్ణుడు అవతారంలో శివుళ్ళ కనిపిస్తున్నాడు అందరికీను. శివుడు తాను ఒక్కటే, నేను వేరు శివుడు వేరు అని మీరు అనుకోక్కర్లేదు. శివుడు నేను ఒక్కటే అని హెచ్చరిస్తున్నాడా అన్నట్లుగా కనిపిస్తున్నాట ఈ బాలకృష్ణుడు. అది ఈయన శివుడేమో శివుడు అవతారమేమో అనుకుంటున్నారట ఈ చూసి వాళ్ళు ఆనందిస్తూను. బలరామకృష్ణుల ఈ బాల్య క్రీడలు ఈ గో గోపికలకు అందరికీ చాలా మధురంగా కనిపిస్తున్నాయట. ఈయన చేసే ఈ కొంటె చేష్టలు నేను కనిపించేసరికి వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం చేస్తున్నారట, ఆ మాధుర్యంగా కనిపించడంతో వాళ్ళకి అందంగా కనిపించడంతో ఈ మాధుర్యానికి బాగా అలవాటు పడిపోయి ఇంట్లో పనులన్నీ మర్చిపోయారట. ఇంట్లో చేసుకోవాల్సిన పనులన్నీ మర్చిపోయి ఈ క్రీడల్ని చూస్తూ కూర్చుండిపోయేవారట. అప్పుడు ఈ బలరామకృష్ణుల తల్లులు ఏం చేశారు, వీళ్ళిద్దరు ఈ తల్లులు ఇద్దరు చక్కని జాగ్రత్తలతోటి తమ పిల్లల్ని పెంచడం ప్రారంభించారు. చేత ఏ ఏ ఈ వీళ్ళు మరి అందరూ ఇన్ని వీళ్ళ దగ్గరే ఉంటున్నారు కదా ఊరి జనం అందరూను, వీళ్ళ బాల్య క్రీడలు చూస్తూను ఏ రాక్షసుడు ఎవరిని ఆవహిస్తాడో, ఏ రూపంలో వస్తాడో, వచ్చి వీళ్ళకి ఏమైనా హాని తలపెడతాడేమో అని భయంతో వాళ్ళు చాలా జాగ్రత్తగా పెంచుకుంటున్నారు ఈ పిల్లల్ని. గోళ్ళు, కూరలు, కొమ్ములు ఉన్న జంతువుల జోలికి వెళ్లకుండా వాటి నుంచి దూరంగా అట్టే పెడుతూ నీళ్లు, నిప్పులు, ముళ్ళు మొదలైన వాటి నుంచి కూడా ప్రమాదాలు రాకుండా జాగ్రత్త పడుతున్నారట ఈ తల్లులు. ఆయా ఋతువుల్లోకి తగిన విధంగా రక్షించుకుంటూ వస్తున్నారు. ఏ ఋతువులో ఎలా కాపాడుకోవాలో చూసుకుని ఈ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు వాళ్ళు. కాపాడుకుంటూ ఉంటే ఈ ఆ ఇలా ఈ పిల్లల మీద వాళ్ళకి ఇంకా విపరీతమైన ప్రేమ పెరిగిపోతుంది. వీళ్ళ అల్లరి అవి చూసుకుంటూ తెగ మురిసిపోతూ ఉండడంతో వీళ్ళ మీద ఉప్పొంగిపోయిన ప్రేమ వచ్చేసి తల్లి తల్లులకి తండ్రులకిను ఇలా కాలం చాలా ఆనందంగా గడుస్తోంది. ఇలా గడుస్తూ ఉండగా బాలకృష్ణుడు బలరాముడు బాలకృష్ణుడును బా బలరాముడు కృష్ణుడు వీళ్ళిద్దరూ చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ ఇలా ఆడుకుంటూ ఉంటే ఈ కృష్ణుడి దగ్గరికి చేరేవారట. కృష్ణుడి ఏడు పిల్లలందరూ కృష్ణుడి చుట్టూ చేరిపోయేవారట. చేరిపోయి ఆయన చుట్టూనే తిరుగుతూ ఆడుకుంటూ ఉండేవారట. ఆయనే తమ నాయకుడు అన్నట్లుగా ఈ పిల్లలు భక్తితోటి ప్రేమతోటిను, వాళ్ళకి భక్తి ఉండేది కృష్ణుడు అంటే ప్రేమ ఉండేది, భక్తితోటి ప్రేమతోటి అలా ప్రవర్తిస్తూ ఉండేవారట. ఆయన శరీరం, కృష్ణుడి శరీరం నీలివర్ణంలోకి వచ్చిందిట. అంచేత ఆ నీలివర్ణం చూసి ఈ గోపికలందరూ ఆ చాలా మురిసిపోతూ ఉండేవారట, ఎంత బాగుందో ఈ కృష్ణుడు రంగు అని చెప్పి. ఇలా రోజులు గడుస్తున్నాయి జాగ్రత్తగాను. ఈ పిల్లలిద్దరూ కూడా చక్కగా నడవడం మాట్లాడడం బాగా నేర్చుకున్నారు. తల్లి అల్లరి చేయొద్దని బెదిరించేదిట కృష్ణుడిని. అంటే యశోద యశోద నాన్న నువ్వు అల్లరి చేయడానికి వీలు లేదని చెప్పి బెదిరించేదిట. బెదిరిస్తే కోపగించుకుని దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో నిలబడేవట. యశోద చూసేదిట. చూసి మా నాన్న వచ్చేసాడు, నా దగ్గరికి వచ్చేసాడు నా తండ్రి అనుకుంటూ చేతులు జాపేదిట. ఏడి ఇలారా అని చెప్పి చేతులు జాపేదిట. జాపేసరికి ఈ కృష్ణుడు నవ్వుతూ చక్కగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆవిడ దగ్గరికి వచ్చేసి అల్లరి చేయడం, అల్లరి చేస్తూనే ఉండేవాడు. అలాగేను అల్లరి ఎప్పటి ఎప్పట్లాగే అల్లరి చేస్తూ బాగా చనుపాలు తాగుతూ చక్కగా ఆనందిస్తూ ఉండేవాట. అలా అల్లరి చేస్తూ ఇటు అటు గంతులేస్తూ ఉంటే మొలతాడికి ఈవిడేమో చిన్న గంట కట్టిందిట. ఏం చేత ఈయన ఎక్కడ ఈయన ఎక్కడున్నాడో తెలుస్తూ ఉంటుంది, గల్లు గల్లుమంటూ చప్పుడు వస్తుందని చెప్పి ఓ చిన్న గంట కట్టిందిట మువ్వ. కట్టేసరికి ఆ గంట ఏమైంది, గల్గల్మని మోగడం ప్రారంభించింది ఇది ఇలా అల్లరి చేస్తూ ఉంటేను. అది కూడా ఎంతో ఆనందంగా ఉంది వాళ్ళందరికీ ఆ మోత. గోపికలలో వెన్న అని తినేసేవాడు శుభ్రంగాను. తినేసి ఏమీ తెలియనట్లుగా ఏమి అమాయకుల్లాగా ఇంటికి వచ్చేసి వాళ్ళ అమ్మని, అమ్మ నాకు ఆకలేస్తోంది పాలు ఇయ్యమ్మా అని చెప్పి ఆవిడ చనిపాలు తాగుతుండేవాట. ఇలా గోపకుమారుల తోటి కలిసి ఇలా అల్లరి చేస్తూ ఉండేవాడు ఈ కృష్ణుడు. కృష్ణుడు గోపకులకు అందరితో కలిసి రకరకాల ఆటలు ఆడేవాడు. ఈ కృష్ణుడు ఆ గోప గోవుల గోప కుమారులందరితోటి కలిసి రకరకాల ఆటలు ఆడుతుండేవాట. మీరందరూ గోవులు, మీరందరూ ఆవులు అన్నమాట, మీరందరూ గోవులు, నేను ఆబోతుని అని చెప్పి అంటూనే ఆబోతులా వంగి రంకి వేస్తూ ఉండేవాట, రంకి వేసి పరిగెడుతూ ఉండేవాట. నేను రాజుని, మీరు భటులు అని చెప్పేవాట. అంటూ అధికారం చెలాయిస్తూ ఉండేవాట వాళ్ళ మీద. నేను రాజుని అనేవాడు, మీరందరూ నాకు బంటులు అనేవాట అని చెప్పి వాళ్ళ మీద అధికారం చెలాయిస్తుండేవాట. నేను దొంగని, మీరు ఇంటి వాళ్ళు అంటూ వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పట్టుకుపోయి వాళ్ళ నిద్రపుచ్చినట్లుగా పడుకోమని, నిద్రపోతున్నట్లు వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పట్టుకుపోయి ఎక్కడో దాచేస్తూ వాళ్ళతో ఆడుకుంటూ ఉండేవాట, ఎక్కడో దాముకుని. మీరందరూ వేషధారులు, నేను సూత్రధారిని అంటూ వాళ్ళందరి చేత ఆటలాడించేవాట. మీరందరూనేమో వేషాలు వేసుకునేవాళ్ళు, వేషధారులు, నేనేమో సూత్రధారుని, అంటే మిమ్మల్ని అందరినీ నడిపించేవాడిని అని చెప్పి వాళ్ళందరి చేత ఇలా రకరకాల ఆటలు ఆడించేవాట. ఈ చిన్నపిల్లాడే మూల మూలల్లో దూరేవాట, ఎక్కడికో వెళ్ళి దాగుడు మూతలు ఆడుకునేవాట, ఉయ్యాలు ఊగేవాట, చేతి బంతులు ఆ చేతితో బంతులు ఎగరేసేవాట పైకి, జారుని వలె చోరుని వలె రకరకాల పోకళ్ళు పోయేవాడు. ఒక ఏదో దొంగలాగా ఆ రకరకాలుగా అట్లా ఆడుతూ ఉండేవాట. ఆ కృష్ణుడు బాలకులందరిలోనూ చాలా ఉత్తముడు. పోనీ అని ఈయనేమైనా అల్లరి పిల్లవాడు అది కాదు, వాళ్ళ ఆ పిల్లలందరిలోకి ఈయనే ఉత్తముడు. బాల్య క్రీడలు అతను లీలలే కానీ నిజమైన నిజమైనవి ఏం కావు అవి. ఈ బాల్య క్రీడలన్నీ కూడా ఆయన ఆడుతున్న ఆటలు అంతేనే కానీ ఇవేం నిజం కాదు. అతడు దొంగలాగా రకరకాల అల్లరి పనులు చేస్తూ క్రీడిస్తూ ఉండేవాడు. ఆయన రకరకాల అల్లరి పనులు చేస్తూ ఉండేవాడు, వాళ్ళందరినీ ఆడిస్తూ ఉండేవాడు. నల్లనయ్య అల్లరి ఆటలు చూసి గోపికలు ఓర్పు నశించిపోయింది వాళ్ళకి. ఇలా రోజు మరి వాళ్ళ ఇళ్లలో పడి వెన్న తినేయడం, అల్లరి చేయడం చేస్తున్నాడు కదా. అప్పుడు ఇంకా గోపికలకి కొంచెం కోపం వచ్చింది దీని మీద. కోపం వచ్చి ఓర్పు నశించిపోయి కోపం వచ్చి వాళ్ళు యశోద దగ్గరికి చాడీలు చెప్పడానికి చాడీలు చెప్పడానికి వచ్చారు. మీ అమ్మ మీ అబ్బాయి ఇలా ఇలా చేస్తున్నాడమ్మా, అలా చేస్తున్నాడమ్మా ఈ కృష్ణుడు అని చెప్పి యశోద దగ్గరికి చాడీలు చెప్పడానికి వచ్చారు. అంతవరకు అయింది వేళ. మళ్ళీ రేపు మిగతా నేర్చుకుందామమ్మా. ఉంటాను.